మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
చాలా మంచి విషయమే తెలియచేస్తాను. అయితే కర్కాటక రాశి వారికి ఈ యొక్క 2025 ఏప్రిల్ నెల పూర్తిగా, అంటే ఉగాది మాసం అది, ఏప్రిల్ నెలలో మట్టి పట్టుకున్న బంగారమే, విశేషమైనటువంటి యోగమైనటువంటి జీవితం కర్కాటక రాశి వారిది. అంటే ఉన్న రాసులలే కల్లా అత్యంత శుభ ఫలితాలు సర్వ విధాల సకల విధాల కూడా ఈ మాసమంతా, ఈ ఏప్రిల్ మాసమంతా కూడా కర్కాటక రాశి వారికి ఒక విచిత్రమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. అంటే స్పీడ్గా రాత్రి రాత్రికే వీళ్ళు ఏదన్నా బ్యాంకును కొల్లగొట్టారా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే అభివృద్ధి అనేది తొందరగా ఆ విధంగా అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంది.
ఓకే, తొందరగా వస్తుంది.
అంటే ముందు నుంచి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్న పనులన్నీ కూడా ఈ నెలలో పూర్తి కాబోతున్నాయి. పూర్తి నెరవేర్చుకుంటారు. చక్కగా ప్రతి పనిని కూడా పూర్తి చేస్తారు. అలాగే ఆర్థిక పరంగా బాగుంది, అలాగే ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంది. వీళ్ళు ఏ పని మొదలుపెట్టినా అది తొందరగా పూర్తి చేయగలుగుతారు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళందరూ కూడా చక్కగా చేసుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి, సక్సెస్ అవుతాయి. తర్వాత ఏదైనా కొత్తగా నూతన వ్యాపారం ప్రారంభం చేసుకోవాలనుకున్న వాళ్ళు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా వ్యాపారాన్ని ప్రారంభం చేసుకోవచ్చు. అంటే వాళ్ళ స్థాయిని బట్టి చిన్న చిన్న వ్యాపారమైనా లేదంటే పెద్ద వ్యాపారమైనా ఏదైనా సరే అద్భుతంగా రాణించగలరు.
ఓకే.
అందులోనూ ఈ మాసంలో ప్రారంభం చేసినటువంటి వేళ విశేషం వల్ల, అంటే గ్రహాల యొక్క అనుకూలత ఉంది కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ప్రారంభం చేసింది జీవితాంతం వాళ్ళని పోషిస్తుంది, స్థిరపడుతుంది, అభివృద్ధి చెందుతారు. ఓ చిన్న వ్యాపారంగా ప్రారంభించిన వాళ్ళు పెద్ద వ్యాపారంగా కూడా విస్తరించగలరు, అభివృద్ధి చెందగలరు. ఒక వ్యాపారాన్ని కాస్త కొద్ది రోజులకి, కొన్ని సంవత్సరాల కల్లా కొన్ని వ్యాపారాలుగా విస్తరిస్తారు. అంటే ఒకటి కాస్త పోయి 4, 5, 10 వ్యాపారాలుగా కూడా విస్తరించే అవకాశం ఉందన్నమాట. అందుకనేసి ఏ వ్యాపారమైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. విద్యార్థులకి బాగా చక్కని అనువైనటువంటి మాసం. బాగా చదివి వాళ్ళు బాగా పాస్ అయ్యేదానికి అవకాశం ఉంది మంచి మార్కులతోటి. అలాగే సంతాన విషయంలో కూడా కర్కాటక రాశి వారికి మంచి శుభ పరిణామమే. కర్కాటక రాశి వారికి కాకపోతే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అంటే సంతాన విషయంలో పుత్ర సంతానం ప్రెగ్నెంట్ అయితే కాస్త గర్భస్రావం జరిగే అవకాశం ఉంది. లేదు స్త్రీ సంతానం కానీ అయిందనుకోండి, ఏ ఇబ్బందులు ఉండవు. కంపల్సరిగా స్త్రీ సంతానం అయితే ఆటంకాలు ఏమి ఎదురు కావు, కలిసే వస్తుంది కూడా పుట్టినా కూడాను. అదే పుత్ర సంతానం అయినట్టయితే ఏదన్నా గర్భస్రావం జరగడం కానీ, ఏదైనా నష్టం జరగడం కానీ, లేదా పుట్టినా కూడా కాస్త ఏదైనా ఇబ్బందులు ఎదురు కావడం కానీ ఇటువంటి సమస్యలు ఉన్నాయి. అయితే ఓవరాల్గా మిగతా విషయాలలో కర్కాటక రాశి వారికి చక్కని యోగం అని చెప్పాలి. ప్రతి విషయంలో కూడా ప్రశాంతంగా ఇంటిల్లపాది కుటుంబం అంతా కూడా సంతోషంగా గడిపే రోజులు, భార్యాభర్తల మధ్య సఖ్యత, ఎడపాటు జరిగి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ మాసంలో కలుసుకోవడము, అలాగే అన్నదమ్ములు కానీ ఆస్తి పంపకాల విషయంలో కానీ అందరికీ సంతోషకరమైనటువంటి విషయాలే. శత్రువులు కూడా మిత్రులయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్నటువంటి భూ వివాదాలు కావచ్చు, కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ మాసంలో వీళ్ళకి అనుకూలంగా మారుతాయి. ఎటువంటి కేసులు ఉన్నా కూడా అవన్నీ కూడా కొట్టేయడం జరుగుతుంది. శత్రువులే మిత్రులు అవుతారంటే ఇంకా ఎంత శుభ పరిణామం.
అవును.
అంటే ఎంతో పెద్ద శత్రువులైనా కూడా వీళ్లకు తలొంచాల్సిందే, కర్కాటక రాశి వారికి తలొంచాల్సిందే, అంటే మిత్రుడిగా మారిపోవాల్సిందే, తప్పదు. అలా ప్రతిదీ కూడా కాగల కార్యమని కూడా గంధర్వులే విచారిస్తారన్నట్టుగా వీళ్లకు దైవానుగ్రహం వల్ల ఎంతటి కార్యాన్నైనా కూడా సులభంగా వీళ్ళు పూర్తి చేయగలుగుతారు. ఇంకా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఈ కర్కాటక రాశి వారు బియ్యాన్ని శివాలయంలో ఉన్నటువంటి పూజారికి 5 పావులు అంటే 1.25 కిలో సోమవారం సోమవారం ఒక 9 వారాలు దానం చేసినట్టయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనశ్శాంతి, ప్రశాంతత, చక్కగా తొందరగా స్పీడ్గా కూడా అభివృద్ధి చెందడం కూడా జరుగుతారు, కలిసి వస్తుంది.
ఓకే గురువు గారు.
ఏప్రిల్ నెల అంతా కూడా ప్రశాంతంగా ఏ పనైనా కూడా చేసుకోవచ్చు.
ఓకే, కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.